గంజాయి సరఫరా చేస్తున్నట్లు పోలీసులకు సమాచారం ఇచ్చాడనే అనుమానంతో స్నేహితుణ్ణి కొందరు యువకులు చిత్రహింసలకు గురిచేసిన ఘటన YSR జిల్లా ప్రొద్దుటూరులో జరిగింది. అమృతనగర్కు చెందిన షేక్ ఆరిఫ్ గ్యాస్ స్టవ్ రిపేర్ పనులు చేస్తుంటారు. నెల రోజుల క్రిందట ఎర్రగుంట్ల మండలానికి వెళ్లి స్థిరపడ్డారు. అప్పుడప్పుడు ప్రొద్దుటూరుకు వెళ్లి స్నేహితులను కలిసేవాడు. చాపాడులో ఇటీవల గంజాయి సరఫరా చేస్తున్న ముఠాను పోలీసులు అరెస్టు చేశారు. ఆరిఫే పోలీసులకు సమాచారం ఇచ్చాడన్న అనుమానంతో అతన్ని ప్రొద్దుటూరుకు పిలిపించి పథకం ప్రకారం దాడి చేశారు. తన స్నేహితుడికి సమాచారం ఇచ్చి నిందితుల నుంచి తప్పించుకున్నట్లు బాధితుడు తెలిపాడు.
ఆదివారం పొద్దు ఫ్రెండ్స్ను కలుద్దామని ప్రొద్దుటూరుకు వచ్చినాను. వచ్చినప్పుడు నరేష్ అనే పిల్లోడు కాల్ చేసినాడు. కాల్ చేసింటే నేను, నరేషు, మా బామ్మర్ది జాకీర్ అనే పిల్లోనితో మేము ముగ్గురం వెళ్ళినాము. వాళ్ళు ఆడ కుమ్మక్కయ్యి నన్ను పక్కనే పిలుచుకొని వెళ్ళి కూర్చోబెట్టి మందాపినట్టుగా మాట్లాడి నన్ను మధ్యాహ్నం 2 నుంచి సాయంత్రం 7 వరకు కొట్టినారు. 7 గంటలకు ఆ నుంచి 7 గంటల నుంచి శ్రీనివాస్ నగర్కి వచ్చినాము. శ్రీనివాస్ నగర్లో చిన్న అనే పిల్లోనికి నేను ఫోన్ చేశాను. కానీ నన్ను వాడు వచ్చి ఒక 2 నిమిషాల ముందే నన్ను అక్కడి నుంచి పరారు చేసినారు. మైదుకూరు దాటిన తర్వాత ఒక 10 కిలోమీటర్ల తర్వాత ఒక పెళ్లి జరుగుతుంటే అక్కడ వాళ్ళు మందు తాగుతా డ్యాన్స్ చేసుకుంటా ఉన్నారు. అప్పుడు నన్ను డబ్బులు అడిగినారు ఒక 10,000. నేను 10,000 కొడతాను అని ఫోన్ ఇప్పించుకొని చిన్నాకి లొకేషన్ పెట్టాను. చిన్న ఒక 40 మినిట్స్లో వచ్చినాడు. మైదుకూరు స్టేషన్కి పిలుచుకొని వెళ్ళినాడు. అక్కడి నుంచి డైరెక్ట్గా హాస్పిటల్కి వచ్చినాడు. పాత కేసు గంజాయిది వాళ్ళు పట్టుకున్నారు. 2 నెలల కిందట వాళ్ళను పట్టుకున్నారు. అది నా మీద అనుమానం వచ్చి నన్ను పిలుచుకొని వెళ్ళి నన్ను కొట్టినారు. నా దగ్గర 4,000 డబ్బులు కూడా తీసేసుకున్నారు. నా ఉద్దేశం నన్ను చంపుదామనే ఇంకా సీసాలు తీసుకున్నారు, గాజుపులు తీసుకున్నారు. కానీ కొట్టలేదు. కంప చెట్లతో అయితే కంప చెట్ల బర్రతో నన్ను బాగా కొట్టినారు.